గడిచిపోయిన వాటిని తలంచుకొని పద్దాకలు అక్కడే కూర్చోవాలి. కొంతమంది అక్కడే కూర్చుంటారు. దేవుడు అంటున్నాడు, విశ్వాసం ఉందా? ఉందయ్యా. అట్లయితే మళ్ళా ప్రారంభించు. ఈసారి విజయం నీదే, ఈసారి విజయం నీదే. దేవుని విషయమై నువ్వు కలిగి ఉన్న ఆశ, నిరీక్షణ, దేవుని విషయమై నువ్వు చూసి ఎదురు చూపు ఆయనకి తెలియనివి కావు. ఆయన దాటిపోడు, చూస్తున్నాడు. సరిచేయాల్సింది సరిచేస్తున్నాడు, నేర్పాల్సింది నేర్పుతున్నాడు, సిద్ధపరచాల్సిన కృప సిద్ధపరిచాడు. అందాల్సిన సమయం సమీపించింది. బహు త్వరలోనే నీకు అది అందుతుంది. నువ్వు స్వతంత్రించుకుంటావు. ఇన్నాళ్ల నీ నిరీక్షణ, ఇన్నాళ్ల నీ ఎదురుచూపు నిన్ను సిగ్గుపరచదు. ఆయన బలమైన బాహువు చాపుతాడు. ఈరోజు ఏడుస్తున్నావు బాధను బట్టి, ఆనాడు ఆనంద బాష్పాలు రాలుస్తావు సంతోషంతో. గడిచిపోయిన వాటిని తలంచుకొని పద్దాకలు అక్కడే కూర్చోవాలి. చివరిగా చెప్తున్నాను ఈ మాట, గతించిన గతాన్ని గురించి పదే పదే అనుకొని కొంతమంది అక్కడే కూర్చుంటారు. దేవుడు అంటున్నాడు, విశ్వాసం ఉందా? ఉందయ్యా. అట్లయితే మళ్ళా ప్రారంభించు. జారిపడ్డావా? అక్కడే కూర్చోవద్దు. పడటం తప్పు కాదు, పడ్డ చోటే ఉండటం తప్పు. పడటం తప్పు కాదు. అడుగు జారింది పడ్డావు, ఎటుకూడి పడ్డాను కదా ఇంక అక్కడే ఉందామని కూర్చున్నావు చూడు, అది తప్పు. ఓడిపోవటం తప్పు కాదు. ఓటమిలోనే కూర్చుండిపోయావు చూడు, మళ్ళా గెలుపు కోసం ప్రయత్నించకుండా, అది తప్పు. లే, మళ్ళీ పోరాటం ప్రారంభించావు. పొడుస్తున్న ప్రతి పొద్దు నీకొక నిరీక్షణ సంకేతం. సంవత్సరములు జరుగుతుండగా ఆయన తన కార్యాలను నూతనపరుస్తాడు. నీకు అనుగ్రహిస్తున్న ప్రతి నూతన శుభోదయం నీకు ఒక నిరీక్షణ సంకేతం. నిన్న అయిపోయింది కదా, నిన్నటి గురించి ఇంకా ఆలోచించొద్దు. ఈరోజు సూర్యోదయం అవుతుంది చూడు, క్రొత్తగా. అలాగున అలాగున నీతి సూర్యోదయం నీకు కలుగుతుంది. మళ్ళా క్రొత్తగా ఆలోచించు, క్రొత్తగా మొదలుపెట్టు, మళ్ళొక్కసారి క్రొత్తగా పోరాటాన్ని ప్రారంభించు. ఈసారి విజయం నీదే.
ఈసారి విజయం నీదే. మారదు నా పరిస్థితి, మారదు నా జీవితం, మారదు నా బ్రతుకు అని గతాన్ని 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 తలుచుకొని గతంలో కూర్చోవాక. ఈరోజుంది, రేపు కూడా ఉంది నీకు. దేవుని వైపు తిరిగి ఆయన పాదాలు పట్టుకుంటే, నీతి సూర్యోదయం నీకు కలిగితే ఒక నూతనమైన మలుపు దేవుడు తీసుకుంటాడు. ఎందుకంటే నీ విశ్వాసాన్ని చూస్తాడు. ప్రతి శుభోదయం నీకు నీతి సూర్యోదయం, మరో నూతన ప్రయత్నానికి నీకు పిలుపు, సంకేతం. ఎంతమందికి అర్థమైంది? మారదా పరిస్థితి? మారదా? గతంలో ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉంటుందా? నో, మారాలి. నూతనత్వాన్ని కోరుకునే మన దేవుడు నిత్య నూతనుడు. మన భక్తి, ఆత్మీయత, పరిస్థితులు కూడా నూతనపరుస్తాడు. ఇష్టపడతాడు, నూతన పరుస్తాడు. ఈ సందేశాన్ని, ఈ సంకేతాన్ని విశ్వసించిన వాడే స్వతంత్రించుకుంటాడు. కృప మనందరికీ తోడై ఉండునుగాక. అలా దేవుడు మొన్న అనుకున్నాను నేను అంతకుముందు ఓపెనింగ్ అప్పుడు, ఇక ఈ జీవితానికి సరిపోద్ది ఇది, ఇక ఇంతవరకే అని ఆ రోజు అనుకున్నా అనుకున్నా నేను. ఆయన అనుకోలా. ఆయన మళ్ళా ఈ ఏడు కూడా నూతన పరిచాడు. ఇంకా రాబోతున్న సంవత్సరాలు ఇంకా ఇంకా ఏ విధంగా తీసుకెళ్తాడో ఇక అది నా ఊహకందదు. అది ఇంకా ఏమే ఎటెటు తిప్పుతాడో, ఏమేమి మలుపులు తిప్పుతాడో, అసలు ఆయన ప్లాన్ ఏంటో, ఇంకా అసలు ఎంత ప్రణాళిక కలిగి ఉన్నాడో ఇక అదంతా ఇంకా ఆయన వైపు చూస్తూ సాగుతున్నా. చెప్పు, నిన్నలోనే కూర్చుంటావా? గతాన్నే తలుచుకొని కుమిలిపోయి అక్కడక్కడే అక్కడక్కడే గందరగోళం అవుతావా? నువ్వు ఆత్మీయతలో దిగజారినా, భక్తిలో పడిపోయినా, నేను అంటున్నాను, ఓడిపోవటం తప్పు కాదు, కానీ ఓటమిలోనే కూర్చుండిపోవటం తప్పు. పడిపోవటం తప్పు కాదు, అడుగు జారింది పడ్డావు, పడ్డ దగ్గరే కూర్చోవటం తప్పు. మరేం చేయాలి? పడ్డవాడు తిరిగి లేవాలి. ఓడిపోయినవాడు ఏం చేయాలి? దేవుని శక్తి పొందుకొని దేవుని పాదాలు పట్టుకొని తిరిగి దెబ్బ తిన్నోడు ఏం చేయాలి? దేవుని పాదాలు పట్టుకొని కొంచెం తేరుకొని తిరిగి దెబ్బ కొట్టాలి. కొడితే ఈసారి శత్రువుకి చుక్కలు కనపడాలి, పట్టపగలే. దేవునికి మహిమ కలుగును గాక.
విశ్వాసం గలవారే ఈ విషయాలు స్వతంత్రించుకుంటారు. విశ్వాసంలో రకాలు చెప్పాను. అందులో ఒక విధమైన విశ్వాసాన్ని ఇప్పుడు నేను వర్ణించి ముగిస్తున్నాను. కృప మనందరికీ తోడై ఉండునుగాక. పైకి లేచి నిలబడదామా?
మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యును సాయం. చూసెను నా దైవం, చెయ్యును సాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరచిపోడు నిన్ను యేసయ్య, మాటే నమ్ము సుమా.
నిన్నట్లో మొన్నట్లో ఆ నిరాశల్లో ఉంటారా? నేడు రేపు దృష్టిలో పెట్టుకుని నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తారా? మోషేది ఎంత సుదీర్ఘ విశ్వాసమో చూడండి, నిరీక్షణ చూడండి, ఎంత మొండి విశ్వాసమో చూడండి. అబ్రహాముది ఎంత మొండితనమో చూడండి, పాతికేళ్లు నిరీక్షించాడు. దావీదు ఎంత మొండి విశ్వాసమో చూడండి, ఎన్ని దాడులు ఎదుర్కొన్నాడో. అవునా? విశ్వాసం గలవారై. అపోస్తలులను చూడండి, విశ్వాసం కోసం ప్రాణమే పెట్టారు. కాబట్టి మీ విశ్వాసంలో స్థిరులై కదలని వారై రాబోతున్న దినాల్లో దేవుని గొప్ప కార్యాలు స్వతంత్రించుకుంటారు. వరుసగా చెబుతూ వస్తున్నాను, చాలామంది వచ్చి సాక్ష్యం ఇస్తా ఉన్నారు, పలికించిన దేవుని మాట నెరవేరిందన్నా అని. వాళ్ళ జీవితాల్లో నెరవేర్చిన దేవుడు రానున్న దినముల్లో నీవు కూడా సాక్ష్యంతో ముందుకు వచ్చేటట్టు చేస్తాడు ఆయన. ఎంతమందికి విశ్వాసం ఉంది చెప్పండి? నిరాశలో ఉంటారా? విసర్జిస్తారా నిరాశనే? విసర్జించు, విశ్వాసం గలవాడవై. పడ్డ దగ్గరే ఉండొద్దు, లే, మళ్ళా యాత్ర ప్రారంభించు. ఓటమిలోనే కూర్చోవద్దు, లే, మళ్ళీ గెలుపుకాయ అడుగులు కలుపు. ఆ దేవుడే నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ప్రభు అయిన యేసు బాప్తిస్మం పొందిన తరువాత చేసిన రెండవ పని ఏంటో తెలుసా? ఆత్మ బలము కోసం అరణ్యపు అనుభవంలోకి వెళ్ళటం.
ప్రభువే మనకు మాదిరి. పౌలు రక్షింపబడినప్పుడు చేసిన మొదటి పని ఏంటో తెలుసా? ఆత్మ బలం కోసం అరేబియా అరణ్యానికి వెళ్ళటం. అపోస్తలులు రక్షణ పొంది ప్రభువుని వెంబడించి సేవకు వెళ్ళక ముందు చేసింది ఏందో తెలుసా? పరిశుద్ధాత్మ శక్తిని పొందడానికి మేడగది మీద పది దినములు ప్రార్థన చేయటం. బాయ్ వింటున్నారా? ఏమ్మా ఎంతమందికి వినపడుతుంది? స్తోత్రం చెప్పండి. కాబట్టి విశ్వాసం గలవారై నేను చెప్పినట్టు వెళ్ళి దేవుని పాదాల దగ్గర కూర్చొని పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయండి. ఆ ఆత్మ బలం నీ మీదకి వచ్చినప్పుడు నేను చెప్పిన విశ్వాసం వృద్ధి అవుతుంది, అది ఫలము అవుతుంది, వరము అవుతుంది, నీకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అదంతా నీ మీద పరిశుద్ధాత్ముడు జరిగిస్తాడు. అర్థమైందా? అవసరత చెప్పాను, అది ఎలా దొరుకుతుందో కూడా చెప్పా. నా బాధ్యత కంప్లీట్ చేశా, ఇక బో ఇంటికి. కానీ ఇంకొకటి కూడా చెప్తున్నా, నేను కూడా ఇది ఇది కాస్త అయిపోయిన తర్వాత కొద్ది రోజులు నేను కూడా వెళ్ళిపోతా అట్లా. మీకు తెలుసా, నేను తరచుగా పని చేస్తా దేవుని కృపలో. అప్పుడెప్పుడో బీసీలో పొందాను నేను పరిశుద్ధాత్మని, ఇంకా ఇంకా సరిపోయిద్ది నాకు అని కూర్చోలా. మళ్ళా మళ్ళా కొద్ది దినాలు అప్పుడప్పుడు మనం ప్రతిష్ట చేసుకొని మళ్ళా దేవునితో ఆ వ్యక్తిగత అనుబంధాన్ని సరిచూసుకుని మళ్ళా పరిశుద్ధాత్మ అభిషేకం కోసం ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మలో నిలిచి ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి నాయన. అప్పుడు మన భక్తి జీవితానికి డోకా ఉండదు. నాకు నీలాంటి వాళ్ళు ఇచ్చినదంతా మీలా మీరు ఇచ్చింది మీలాంటి వాళ్ళు ఇచ్చిందంతా తీసుకెళ్ళి ప్రార్థనా తోటలో ఎందుకు పెట్టానో తెలుసా? సరదాగా జేబుల్లో చేతులు పెట్టుకొని ఏమేం చేశారని చూసి వెళ్తారని కాదు. అక్కడ పడి కన్నీరు గార్చి పరిశుద్ధాత్మను పొందుకొని దైవ సేవలో ఒక వెలుగు వెలుగుతారని ఆ పని చేశాను నేను. లేకపోతే ఆ రూపాయి అంతా నేను అద్భుతంగా ఖర్చు పెట్టుకోవచ్చు, కానీ అలా చేయలే. నా ఆత్మీయ బిడ్డలు బలంగా ఉండాలి, దేవునితో కలుసుకోవాలి, ఏకాంత ప్రార్థన అనుభవాన్ని నేర్చుకోవాలి. వాళ్ళని ఎవరు ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా వాళ్లే పది మందిని బలపరిచే వాళ్ళుగా పరిశుద్ధాత్మ శక్తివంతులు కావాలి. వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకునే విధంగా నా బిడ్డలు తయారవ్వాలని ఆ ఆశతో ఆ ఏర్పాట్లు చేశాను. ఎంతమందికి అర్థమైందా ఎలారా? ఎంతమందికి స్పష్టంగా వినబడింది నాయనలారా? చేతులు ఎత్తండి. ఇంత క్లియర్గా మీకు అందించినా కూడా మీరు నిర్లక్ష్యం చేస్తే నాకు సంబంధం లేదు. ఇప్పుడేమో శరీర ఆశల్లో పడ్డావు, భవిష్యత్తులో విశ్వాసాన్ని కూడా పోగొట్టుకొని రక్షణ కూడా పోగొట్టుకునే ప్రమాదాల్లోకి వెళ్ళొద్దు. ఏం చేయాలి? ముందు పరిశుద్ధాత్మ కొరకు, ఆత్మను పొందుకున్నట్టు కొరకు ప్రార్థనలో కనిపెట్టండి.
వినపడిందిగా క్లియర్గా? ఈ శబ్దయంత్రం ఎంతమందికి వినపడుతుందో అందరికీ చెప్పా. ఆన్లైన్ ద్వారా వింటున్న వాళ్ళకి గత మూడు వారాలుగా చెప్తున్నా. ఇది నాలుగోసారో ఐదోసారో, అది ఎంతో కీలకం. దాని విషయంలో దేవుడు స్పష్టపరిచాడు కనుక నేను ఈ విషయాలు మళ్ళా మళ్ళా ఎత్తి మీకు చెప్తున్నా. అలాగాని నేను చెప్పినట్టుగా మీరు దేవుని ఆత్మను పొందుకొని దేవునికి కనెక్ట్ అయ్యారంటే మిమ్మల్ని కదిలించటం సైతాను వాడి వల్ల కాదు, సైతాను గాడి వల్ల కాదు, వాడి దెయ్యాల వల్ల కూడా కాదు, ఏ శ్రమ వల్ల కాదు, ఏ సమస్య వల్ల కాదు. అంత బలం, అంత బలంగా ఉంటాము. దేవునితో నీకు ఆ లింక్ ఏర్పడాలి. ఓ విజయోస్తు. ఆమేన్.